నువ్వు రాన్నా, నువ్వు రా చెప్తా, మేము డబ్బులు ఎన్నికి ఇప్పిస్తాం రా.
నా ఓట్లు లేకుండా మన డబ్బులు ఎట్లా తీసుకుంటారు? నా వాళ్ళు ఓట్లు లేదు కదా, మన డబ్బులు ఎన్నికి ఇప్పించుకున్నా
అంతే కదా. వాళ్ళు ఓట్లు వేసింటే నువ్వు ఓడిపోయింటావా? వాళ్ళు వాళ్ళు ఓట్లు వేయలేదు కాబట్టి మన డబ్బులు మనం వెనక్కి ఇప్పించుకుందాం రా చెప్తా.
పోదాం పన్నా, నేను అడుగుతాం పన్నా.
రా నువ్వు రా, నా చెప్తాను.
ఇప్పించుకుందాం.
ఓ ఏం బా బాలాజీ, ఏమ్మా శైలా, రండమ్మా బయటికి మీరు.
నా ఇంకెందుకు ముక్తావు? నా వాళ్ళు ఓట్లే లేదు, ఇప్పుడు వాళ్ళని ముక్కాల్సిన అవసరం ఏముంది మనకి? ముక్కద్దున్నా మనకు.
ఇప్పుడు కూడా నువ్వు చల్ల, నువ్వు సచ్చకుండదు, కోపంగా ఉండు, కొద్ది కోపంగా ఉంటేనే కదా, కోపంగా ఉండు, కొద్దిగా బిర్రుగుండు.
మనకు ఓట్లే లేదు.
నువ్వు ఇట్లా గట్టిగా లేకుండా అప్పుడు కూడా వాళ్ళు ఓట్లు వేయింది మీరు, గట్టిగా ఉండు. యో బాలాజీ రావా.
ఏ బాలాజీ రా, ఏ రామా రా ఇట్రా.
ఏంది వాళ్ళు అట్లా అరుస్తున్నారు? ఎవరు వాళ్ళు?
ఎవరయ్యా మీరు? ఎవరు మా ఇంటికి వచ్చి అంత గట్టిగా అరుస్తున్నారు?
అక్క పోయినసారి నిలబడిన ఎమ్మెల్యే క్యాండిడేట్ అక్క ఆయన.
అమ్మా,
ఎమ్మెల్యే క్యాండిడేట్
గుంపును వేసుకొని వస్తాను ఏమో చూద్దాం పద.
చూద్దాం పద.
ఏం పా ఏమి ఏం పా ఏమి ఓడిపోయినా కానీ భలే వస్తాండవు నువ్వు మళ్ళా.
ఏమి ఏమి మా కాంపౌండ్లోకి ఎందుకు వచ్చినావా? ఓడిపోయినావు.
నువ్వు ఏంది వాడు అంత అవమానంగా మాట్లాడతావు? ఓడిపోయినాడు మా ఇంటికాడికి ఎందుకు వచ్చినా అంటాడు. నువ్వు గట్టి మాట్లాడనా అడుగు.
ఏ నీ బతికెంత నువ్వెంతరా?
ఏమే ఏమనుకుంటున్నావు? దా ఓటుకు రెండు వేలు ఇచ్చినాడు మా అన్న, ఆ డబ్బులు ఎనికి ఆ డబ్బులు వసూలు చేసుకుని పోయేదానికి వచ్చినాం మేము. అడుగన్నా.
ఏ లెక్కించినప్పుడు లేదా కక్కురా ముందు
మొత్తం
డబ్బులు ఇచ్చేసే మొత్తము
ఆరు వేలు ఆరు వేలు ఎన్నికండి.
ఇట్లా వాళ్ళంతా ఓట్లు ఎక్కినా నువ్వు ఓడిపోయింది. ఫస్ట్
ఏ అనుకుంటే కడుపు మండుతాదిరా.
ఏంది భయ్యా నువ్వు మాట్లాడుతాండేది? మా డబ్బులు మాకు వెనక్కి ఇచ్చే అయితే
రెండు నెలల నుంచి నిద్ర లేక తిరిగి తిరిగి మేము అలసిపోతే నువ్వు ఓట్లు వేసి గెలిపిరా మమ్మల్ని.
ఏ మందు కొట్టిన నిద్ర రావడం లేదురా.
మా డబ్బులు మాకు పాడేవా
ముందు వాడేరా.
అవును, ఈయనేంది డబ్బులు అడుగుతున్నాడు? ఉండు ఉండు, ఇప్పుడు డబ్బులు ఇవ్వాలంటే ఆడిస్తాము, మనం కవర్ చేస్తా ఉండు. నా నేను మీకే వేసింది, మా ముగ్గురు ఓట్లు మీకేనా వేసింది?
అవునన్నా, నేను చూసి మళ్ళీ గుద్దినాను దాని మీద తెలుసా?
మళ్ళీ రాలేదేమని బాగా గుద్ది వచ్చినాం నా మీకే.
కరెక్ట్ గుద్దినాం మీకు గుర్తుకైతే.
నా వీళ్ళు ఓట్లు వేసినామని తప్పుడు గుర్తులకు వచ్చినాను, వీళ్ళు ఓట్లు వేయలేదన్నా మనకి, వీళ్ళు ఆపోజిట్ పార్టీ వాళ్ళనా?
లే
అవునా, వాళ్ళు చెప్పిరి నా పక్కింటి వాళ్ళు వాళ్ళే చెప్పిరి, మేమన్నీ పక్కింటి వాళ్ళు ఏం చెప్పిరి, అన్ని ఓట్లు మేము వేసినాం, పక్కన వాళ్ళు వేయలేదంటేనా?
నా వీళ్ళన్నీ అబద్ధాలు చెప్తానన్నా.
లే ఎవరు చూసినా ఎవరి ఇంటికి పోయినా నీకు ఓటేసినా నీకు ఓటేసినా ఉంటారా? మరి నేను ఎట్లా ఓడిపోయినాను రా?
అడుగునా, అట్లా అడుగునా
చెప్పండి రా. లెక్క బాగా ఓడిపోయి డబ్బులు ఏం పీక్కుంటున్నా?
డబ్బులు ఏం పీక్కున్నా,
నా
వీడు మూడు నెలల కింద మన ఇంటికాడికి వచ్చింది చూడు, గుర్తుందా లేదా నీకు? ఆ పొద్దు వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది, ఎవరికో దానం చేయాలని చెప్పి పదివేలు డబ్బులు కూడా తీసిపోయినాడు అన్నట్ల.
నువ్వు భలే గుర్తు పెట్టుకున్నావు.
అమ్మయ్య ఇట్లా ఇంటి ప్రతి ఇంట్లో వచ్చేసి మా ఇంట్లో దానం జరుగుతుంది, మా ఇంట్లో అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి పాప అన్న నువ్వు నున్న బోడిచ్చినారు. పదివేలు పదహైదు వేలు రోజుకి ఇరవై వేలు ఖర్చు
పెట్టారు. అన్న దీనిలో ఖర్చుకే కదన్నా ఊరికాడ ఉండేది ఐదు ఎకరాలు అమ్మిండేది.
మనల్ని ఫంక్షన్ కూడా పిలిచలేనా వీళ్ళు?
డబ్బులు పోతే ఐదు ఎకరాలు పోతే పోయిందిరా అన్న. ఎమ్మెల్యే అంటే ఈ రోజు మన పరువు ఎట్లుంటాడా? అవన్నీ మాకు సంబంధం లేదమ్మా, మీకు ఇచ్చిన ఆరు వేలు మాకు వెనక్కి పడేసాయి అసలు.
యో మీకు ఓటు వేయకపోతే ఇంకెవరికి వేసినామయ్యా మేము? మీకే ఓటు వేసిండేది మేము. ముగ్గురుము పోయి రెండు రెండు సార్లు ఆరు సార్లు వేసినాం ఓటు తెలుసా మీకు? మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి మీరు డబ్బులు ఎన్నికి అడుగుతాండారు. ఎప్పుడైనా కానీ గోడకేసిన సున్నము ఓటర్కి ఇచ్చిన డబ్బులు ఎన్నికి వచ్చేది చూసినారా మీరు? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు?
బాగున్నావయ్యా నువ్వు, భలే ఊపుకుంటూ వచ్చినావు కానీ ఊరికి అనవసరంగా నీకు వేసినాము, నువ్వు ఓడిపోతావని తెలిసింటే నేను అసలు వేసింటేనే వేసింటాను. నీ అనవసరంగా ఓటు బాయ క్యాండిడేట్ బాయ, ఇప్పుడు డబ్బుగా వచ్చినాడు, బాగా వచ్చినావులే.
ఇల్లు అమ్ముకుంటే, పొలం అమ్ముకుంటే, బంగారం అమ్ముకుంటే, నగలు అమ్ముకుంటే, అన్ని అమ్ముకుంటే మా అప్పులు తెచ్చుకున్నామా, కనీసం వడ్డీ కూడా కట్టలేకున్నానమ్మా. దయచేసి నేను ఇచ్చినది నాకు ఏంటిమ్మా?
నా చేతులు దించనా భలే ఉన్నావు, సిగ్గు లేకుండా దీనంగా అడుగుంటాను. దౌర్జన్యంగా అడిగితేనే డబ్బులు వచ్చేది కష్టం ఈ కాలంలో. దీనంగా ఉన్నోడికి ఈ ప్రపంచం మాటిందన్నా అన్నీ చెప్పినా కానీ ఆ చిన్నది నీకు పెట్టిన బంగారు అది కూడా తాకట్టు పెట్టినా ఉంటా. సాయంత్రం ఆ ఇంటికాడికి వచ్చేసి రగడ రగడ చేయాలనుకుంటే అది మనుషులు తీసుకొని వస్తుందంట. ముందు దానికోసం డబ్బులు అడుక్కో. దా మా డబ్బులు ఏంటమ్మా ఫస్ట్ మీరు మళ్ళీ మాట్లాడతారు. అడగనా
నో గట్టిగా అడుగున్నా, నువ్వు అడిగితేనే ఇస్తారు వాళ్ళు.
నా అడగనా
అడుగున్నా నువ్వు.
చిన్నది ఎందుకురా ఇప్పుడు మనకు?
ఏయ్, నువ్వు డబ్బులు అడగనా ఫస్ట్?
అదేం అదేం లెక్క కాదా ఏమన్నా? అడుగున్నా.
డబ్బులు ఇమ్మా నువ్వు మళ్ళీ మాట్లాడతావు.
మా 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 ఇంటాను కదా నేనా, ఇంటాంటారు కదా.
ఫస్ట్ డబ్బులు
ఈయన మళ్ళీ మాట్లాడతారు కానీ.
రే పెళ్లికి ఇచ్చిన, పేరెంటాలకి ఇచ్చిన, అన్నిటికి ఇచ్చినా కదరా. ఇప్పుడు ఓడిపోయినాను రా, ఇప్పుడు ఒకసారి దయచేయండి రా, నా డబ్బులు నాకు ఏంట్రా.
సన్నా ఏంది నువ్వు అట్లా అనుకుంటావు? మా డబ్బులు పడేయండమ్మా.
ఏంటి మా డబ్బులు?
మొత్తం ఐదేళ్ళ మొత్తం ఐదేళ్ళకి కానీ పది కోట్లకు పైన ఖర్చు అయింది మన్నకి.
మా డబ్బులు మాకు ఇచ్చేయండి.
దా, దుబాయ్ డబ్బులు
రోజు డీజిల్కి యాభై అరవై లీటర్లు డీజిల్ అయిపోతుంది ఐదు వెహికల్స్కి. ఆ బిర్యానీకి రోజుకు కనీసం ఇరవై ఐదు వేలు అయిపోతుంది, మందుకు కనీసం రోజుకి ఇరవై ఐదు వేలు అయిపోతుంది. అవన్నీ మీరు కదా పే చేయాల్సింది మీ ప్రజలు.
నా, మొన్న ట్రిప్ గానీ వేసింటి విన్నా వీళ్ళందరికీ ఒక బస్సు పెట్టి దేవునికి ట్రిప్ వేసింటి.
మనందరం పోయింటి లేదా వాళ్ళు ఏం రాలేదులే. ఆ దేవుని
ఏ అంత అంత వచ్చినారా నా ఇల్లు అంత వచ్చినారు, అంత తిని
నో, అవన్నీ మాకు సంబంధం లేదు. ఊర్లో పేరంటానికి పబ్బానికి అన్నిటికీ డబ్బులు అడిగి ఇప్పుడు తెచ్చేసి డబ్బులు ఇమ్మంటే అంటే ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు. సిగ్గని ఉండాలి, మా డబ్బులు మాకు పడే.
ఏ డబ్బులు ఇండి ముందు ఏ, డబ్బులు-
గట్టిగా అడుగున్నా తప్పేం లేదులేనా?
మళ్ళీ ఓటు వేసినాము అంటారు.
డబ్బులు ఇయ్యలే మీరు.
ఓటు వేసింటే అన్న గెలిచాడా మళ్ళా?
గెలిచాలి కదా మళ్ళా.
ఆ.
యో ఏందయ్యా మీరు మాట్లాడేది? ఐదేళ్ల నుంచి ఎవరికి పెట్టినావు నువ్వు? ఆ పక్కనున్న పెట్టినావు చూడు, ఆ పక్కనున్న అయిపో మెల్లో చేయను, ఈ పక్కనున్న అయిపో మెల్లో చేయను, ఆ పక్కన అయిపో చేయను, అందరినీ కార్యకర్తలకు పెట్టినావు నువ్వు ఐదేళ్ల నుంచి. మాకేమైనా ఒక రూపాయి ఇచ్చింటివా నువ్వేమన్నా?
కాదు మేము అడిగినామా నిన్నేమన్నా వచ్చి డబ్బులు డబ్బులు అని నువ్వు వచ్చి ఊపుకుంటూ వచ్చి మాకు ఇచ్చే ఈ రోజు మమ్మల్ని మాట్లాడుతున్నావే. ఒకసారి మీ చుట్టూ ఉన్న వాళ్ళ మెడలు చూడు ఎట్లున్నాయో.
కదా అయ్యో అక్క- అక్కడ ఇక్కడ అంతా పిలిచిపోయినా అంటావు. మా అమ్మ ఎప్పుడు ఎప్పుడు పిలిచిపోయినావా? వీళ్ళ మీ వాళ్ళందరినీ పిలిచిపోయినావు, మమ్మల్ని పిలిచిపోలే నువ్వు.
ఆ, అబ్బా, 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 వినేవాళ్ళు ఉంటే గనక నువ్వు ఏమైనా
ఏమి చెప్తావు అంతా? ఆ, ఏమైనా
దండిగా ఇంక అడుగుతానే ఉంటావు.
ఇల్లు అమ్మినాను,
ఎవరి కోసం అమ్మినావు? మా కోసం అమ్మినావా?
ఊర్లో అమ్ముకొని వచ్చినావా ఏమన్నా?
నీ కోసం నువ్వు అమ్ముకున్నావు, ఇప్పుడు వస్తాండవు.
ఐదేళ్ళ నుంచి నీ వాళ్ళు నువ్వంతా బాగుపడినారు, అంతేగాని మేము బాగుపడలేదు నీకోసం.
కాదు,
నీ చుట్టూ ఉండే వాళ్ళని చూసుకో.
ఏంది ఇది?
గనక నువ్వు ఐదేండ్లు మా మీద ఉండలేదా తీస్తాంటివి, నాలుగింతలు ఖర్చు పెట్టిండేది పదింతలు తీస్తాంటివప్ప నువ్వు.
ఆ.
మాకు ఇప్పుడు ఏందో ఓడిపోయినానని చెప్పేసి లెక్కిస్తారా లెక్కిస్తారా అని వచ్చి అడుగుతా
అడుగుతాండవు. మాకు ఇస్తా అంటే మా అందరి దగ్గర ఇట్లనే మాట్లాడి తీసుకోపోయేటట్లుండవు. వద్దు వద్దులే, ఈయనతో పెట్టుకుంటే కష్టము. పో, పో, మళ్ళీ మాట్లాడినావు కానీ.
కానీలే, పో, పొమ్మను, ఊరికే ఏంది, అక్కడ ఇక్కడ పొమ్మను, వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంట్లో ఏమైనా ఇచ్చినాడేమో వాళ్ళ ఇంటికి పొమ్మను. పొరపాటుకి ఇంటికి వచ్చినావు నువ్వు.
అసలు ఒకటి అడుగు, మా ముందు మీ వాళ్ళు ఇచ్చినారు లేదో కనుక్కో, అందరికి ఇచ్చినారో వాళ్ళే మింగినారో చూడండి.
ఆయన ఇంట్లో పో నువ్వు కనుక్కో, మీ పక్కన మీ వాళ్ళతో ఎంక్వైరీ చేసుకో నువ్వు.
పొట్టలు చూడండి, ఒక్కొక్కరికి ముందరికి వచ్చినాయి, ఒకసారి అడగండి.
చూడాడా
లే ఏందిరా మా గురించి మాట్లాడతావు? లే చే శివ చైన్ లోపలికి వేసుకోరా.
ఏంది నువ్వు
ఏంది అసలు నిజంగా నాయనా మీరు మాకు ఒక రూపాయి లేదు స్వామి, ఎవరికి ఇచ్చినారో నీ పక్కన వాళ్ళకి పోయి నువ్వు అడుగు పోయి, మాకేం నీ లెక్కే రాలేదు మాకు.
మాకేమి రాలేదు. ఇంకా నీ మీద ప్రేమతో అయ్యో పాప మనవోడు అని చెప్పేసి మేము వేసి వచ్చేస్తే మళ్ళీ మమ్మల్ని మాట్లాడతావా? ఇంకోసారి నువ్వు నిలబడినా కూడా వెయ్యనే వెయ్యం. ఏం చేస్తావు చేసుకోపో,
నిల నిలబడి కాదు, నిలబడే ఛాన్స్ కానీ లేదు ఇంకా అతనికి.
లేదు ఇంకా
ఆ
అంతే అయిపోయింది.
డిపాజిట్లు కూడా
డిపాజిట్లు కానీ లేవు, నిలబడి ఆడ నిలబడతాడు ఇంకా?
లేవు.
ఇంకా నిలబడతాడు,
ఆ
ఊరికే మన మీద వచ్చి పడుతున్నాడు అంతే.
మన ఇంటి ముందర నిలబడినాడు
ఇంకా నువ్వు ఇంకా
ఊరికి నిలబడుతున్నాడు పోతున్నాడు అంతవరకే.
అంతే, ఇంకా యాడ నిలబడలేదు ఇంకా.
ఇంకా నువ్వు నిలబడేది ఏం లేదు, కానీ ఏసి ఆన్ చేసుకొని చక్కగా పడుకో.
చక్కగా పనుకోపో నువ్వు.
ఏంది
ఏందన్నా?
నో మా మీద అనుమానిస్తానా?
నువ్వు ఇది నువ్వు లేదులేనా
నా నా అది ఏందన్నా మా అత్తగారు పెట్టినది, వీనికి వీళ్ళ వీళ్ళ అత్తగారు పెట్టినది,
నో
ఏం
వానికి మా తమ్ముడు
నా బాబ నా బామర్ది
లేదులేనా, ఏం లేదు
పెట్టినది అన్న.
పెళ్లిలో పెట్టినారు నా వాళ్ళు, నా బామర్ది పెళ్లిలో పెట్టినారు ఇది.
అంతేనా? నీ సొమ్ము కాదన్నా ఇదే. దాచిపెట్టుకోరా దాచిపెట్టుకోరా దాచిపెట్టుకో.
దాచిపెట్టుకో నా
కాదన్నా దోలే ఏం దౌర్జన్యంగా మాట్లాడతావు? ఓట్లు వేసినా కూడా అది ఇదని కూర్చోవా? మేము తిన్నామా సొమ్ము?
దా
అన్న సొమ్ము మేము తిన్నామా రోజు?
ఏ మొన్న అద్దరేటప్పుడు తీసుకోలేదా ఆరు వేలు నువ్వు?
మొన్న పదివేలు తీసుకొని పోతుంది కదరా మూడు నెలల కిందట మా ఇంటికాడికి వచ్చేసి దానం చేయాలని చెప్పేసి.
అడుగున్నా అట్లా ఉన్ని
నా, మేము నా నెలలు అయిందన్నా మేము అన్న చుట్టూ తిరుగుకుంటా, మేము మా కష్టం మాకు
మా ఇంటికాడ కొంపలు గోల్డ్ ఫ్యామిలీలన్నీ నిడిచిపెట్టి
నో నా
అవన్నీ ఇటు పెట్టుకొని వచ్చినాం మేము.
పెండ్లం పిల్లల్ని నిడిచిపెట్టి తిరుగుతున్నాం అందరితో.
దనా నో వీళ్ళనే అడిగేది పా పా, మనకేం సిగ్గు లేదా రోతం లేదా మనకి.
రానా సిగ్గుండాలి వీళ్ళని
పా
నా
మాట్లాడేదానికి, వీళ్ళని అడిగేదానికి.
పా పా పదాం
ఏమొద్దు పానా,
పోదాం పాండా
పన్నా
పోదాంపా.
పాండనా వీళ్ళని అనుకున్న సిగ్గుచరం లేకోకుండా వాళ్ళు ఇచ్చేది ఎంత?
కానీ నా ఏది వాళ్ళని అడిగేది అన్న నువ్వు
ఏందన్నా
పాండా పిలుచుకోరా తల్లి, మీదే తల్లి మా బంగారు టెండర్ వేసినారు, మేమేం తినలేదప్ప స్వామి.
తల్లి మాది ఒరిజినల్ మాదే ఇది.
దో అన్నయ్యకి చెప్పొద్దని మేము తిన్నామని చెప్పి మేము మీకు డబ్బులు వేయలేదు పాడి లేదు ఆ విషయం చెప్పలేదు, మీకు చాలా సంతోషము.
రానా రానా
మీరు పోండి, అన్నయ్య అన్నయ్య బైక్ డౌట్ వస్తుంది. దో మేము మీకు డబ్బులు వేయలేదు తల్లి, ఆ విషయం చెప్పలేదు, దో మీకు అందరికీ దండాలు. దో అట్టు పెట్టుకుంటాం పోయిసమ్మా. దో నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏం మిగిలిన అయిపోయి మొత్తం ఎత్తిపోయింది సీను, వడ్డీలు కూడా కట్టలేకుండా నల్లాడుతున్నాడు. ఎవరు నిలబడమండి ఎలక్షన్స్లో?
అసలు అప్పకి శాంతం నాకేసినారు, ఇంకేంది అప్ప అప్పుల పాలు కాక పురుగుల మందు తాగి సావాల్సిండేదే.
ఇంకా ఏం తెలిసినా పొట్టోడు ఉండాడే హరిప్రసాద్, ఆయన అయితే గిన డీజిల్తో సహా నాకేసినాడంట. ఎంతెంతో మింగుతాంటారు పక్కన నిలబడుకొని.
ఓన్లీ ఆ కాన్వాయి ఈ
ఓయమ్మా
కాదు ఇంకోటి ఏమంటే మందు అందరికి ఇచ్చిన మందు అతను అమ్ముకొని తిన్నాడంట.
కాన్వాయి అని
ఓయమ్మా,
అసలు వాళ్ళ ఐదు ఎకరాలు అమ్మి అమ్మించి వాళ్ళ కమిషన్ అంతా మొత్తం తిన్నాడంట.
ఊరికే
వీళ్ళ ముగ్గురితోనే వీళ్ళ అతను లాస్ట్ మైండ్ లాస్ట్కి.
ఊరికే ఆయన అనుకుంటాంటారు కానీ ఆ చుట్టూ ఉండే వాళ్ళే ముంచి పడేసినారు ఆయన.
పాపు నిజంగంటే ముంచి పడేసినారు తల్లి.
పాపం అమాయకుడు నమ్ముకొని పోయినాడు.
దేవుడికి అప్పకి అప్పకి ఏడ పన్నా తెల్లారదు, అప్పకి దేవుడే కాపాడాల మహానుభావుడికి.
ఇంకా ఆయన దేవుడే కాపాడాల అంతే.
పాపు పాపం అనిపిస్తుంది, వెర్రి భోగిలోడు ఉన్నట్లున్నాడు.
ఇంకా పద పోదాం, పాపం అనిపిస్తుంది ఊరికే.
పోనీలే ఏడన్నా పోనీలే
సరే పద మనం పదాం లోపలికి పదాం.
చూసినావా ఆ ముఖం కూడా ఎంత తిక్క తిక్కగా పెట్టుకొని ఉండాడో.
మనకేడలే తిక్క తిక్కగా. అయ్యో పాపు అప్పకి చూస్తా అంటే తిని ఎన్ని రోజులు అయ్యిందో. కాదక్క మన ఇంట్లో మిగిలిండేది అది సర్దిదన్నా పెట్టింటే తినిపోతాండే అక్క.
అయ్యో ముందుగా చెప్పకూడదు శేష, అట్లన్నా పెట్టి పంపిస్తా అంటే మీ ఆయన ముఖం చూడు ఎంత పిక్కబోయి ఉందో అసలు.
పాపు నిజంగా అంటే పక్కనున్న కార్యకర్తలు రాబందుల్లాగా పీక్క తిన్నారు. ఇంకా అప్ప అంతే, ఇంకా అప్పకి పని గోవిందా.
అయిపోయిన అంతే, దేవుడే కాపాడాలి ఇంకా అయిపోయిన ఎవ్వరు చేయలేం.
పోదాం రక్క.
ఏందిరా వాళ్ళు మీరు తిన్నారంటున్నారు అందరూ.
అన్నా నువ్వు వాళ్ళు చెప్పిన కూతురు నమ్మిద్వా?
నా నువ్వు ఏంది నా మమ్మల్ని
ఏంది ఇట్లంటున్నారా అన్నయ్య? నా
ఏ గోల్డ్ చైన్లు కూడా వచ్చినాయి
అనుమానిస్తావేనా నువ్వు?
నా
నా మా
కదరా.
నా ఏంది నా ఇది నా బామ్మరిది మా మా మామగారు ఇచ్చినది భలే చెప్పినావా?
బామర్ది పెళ్లిలో పెట్టినారా నాది?
నన్ను నీ కాళ్ళ దగ్గర కుక్కల్లాగా పడినామన్నా, ఐదేళ్ళు నీ చుట్టూ తిరిగినామన్నా మొత్తము.
ఇది నా ఇది ఇది నా ఇది మా అత్త పెట్టింది నా ఫంక్షన్ ఉంటే
ఏంది నా నిద్ర లేకుండా పనిచేసాం కదా నా పార్టీ కోసము.
నా ఏందన్నా నువ్వు మమ్మల్ని
మొన్న.
ఏమోరా.
అనుమానిస్తాను? కాదన్నా నువ్వు, కాదన్నా నువ్వు మమ్మల్ని ఎంత నీ కోసం రేయింబోళ్ళు కష్టపడి నువ్వు మనుషులు కావాలంటే రోజుకి ఇరవై ఐదు మందిని పిలుచుకొచ్చి, రోజుకి యాభై మందిని పిలుచుకొచ్చి నీ వెనకాల జై
ఏందన్నా నువ్వు
కట్టలు పట్ల జై జై జై
అన్నా జై అన్నా జై జై
జై జై అని
అని ఏంది నా
అన్నా అని జై జయ జయలు కొట్టించి ఇన్ని చేస్తే నువ్వు వచ్చి మమ్మల్ని అనుమానిస్తావు అన్న వాళ్ళు ఎవరో చెప్పినారని చెప్పేసి నా
నో ఎవరో ఓటైన వాళ్ళ గురించి మనం ఆలోచించకూడదునా?
ఏందన్నా నువ్వు
పదాం పన్నా మనము.
థూ ఏంది నా నువ్వు మమ్మల్ని అనుమానించిన, నీతో పని చేయనన్నా, ఇంక నాకు నీ మీద విరక్తి
నా
నాన్న నాన్న
పుట్టింది. ఉన్నా రే పదాం పారా
వాళ్ళన్నీ అబద్ధాలు చెప్పినారు, నువ్వు ఎట్లా
పానా
దా నా రే అన్నకు మన మీద విశ్వాసం పోయింది, మనం విశ్వా అన్న దగ్గర పని చేయడం వేస్ట్.
నమ్ముతావు అన్నా నువ్వు? అంతేలేనా, ఇంక పోదాం పనా.
పదాం పారా. అన్నా నమస్కారం అన్నా.
ఏ రే
నా
ఇన్ని రోజులు ఉండన్నా,
రే రే
ఇన్నాళ్ళు మేము నీకు
నా
ఇన్ని రోజులు
ఊడిగం చేసినాంనా,
రే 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 రే
నేను చేసిందన్నా గుర్తు పెట్టుకున్నా, పార్టీ కోసం ఎంత చేసినా ఉన్నా మేము.
నా మీ దో
రే
కొంచెమన్నా
నమస్కారం అన్నా, మా విశ్వాసానికి మంచి బహుమతి ఇచ్చిన అన్నా, మమ్మల్ని అనుమానించిన అన్నా.
నో ఎవరో చెప్పిన మాటలు ఎట్లింటివి నా నువ్వు?
నీకు కొంచెమన్నా విశ్వాసం లేదన్నా. నమస్తే, వద్దు పదాం
రారా పదాం పారా
వాళ్ళు చెప్పిన మాటలు ఎట్లింటివి నా?
పన్నా.
రే రే.
పోన్నా.
పోన్నా వాళ్ళ మాటలు అన్నింటివి నువ్వు?
మిమ్మల్ని మిమ్మల్ని నమ్మిది మయ్యా రే
వాళ్ళ మాటలు నమ్ముకుంటే మమ్మల్ని ఇబ్బంది పెడతావు నువ్వు.
అవును
ఓడిపోయినాడు, డబ్బుల్లో ఇంక అంతా మనకేలరా. ఆ ముసలినాకుడు వదిలేసి మనం కొత్తగా ఎవరన్నా రాజకీయాల్లో నిలబడుతుంటే వాళ్ళ పక్కన మీరు చేరుకుని డబ్బులు తిందాం అంతే.
నన్ను కాదు
పోరా పా
పోన్నా ఏంది కానీ నువ్వు
పోనా ఆయప్ప
పోవా పా, బుద్ధి లేనాడు
పార్టీ
ఏందన్నా
అసలు.
కోసం అంతగా చేస్తే
ఏం ఈ అప్పైనా ఉండేది
ఏమో పొట్టుకోసం మోమోడు మనం తిన్నామంటున్నాడు. కాదురా, మనం తినక ఊర్లో వాళ్ళు తింటారా?
మనం తినక మళ్ళా
ఆ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి తిన్నాడు, అది మనకు పెట్టినాడు
పార్టీ కోసం ఎంత చేస్తున్నా
మనం తిన్నాము అంతే.
అంతే కదా.
నువ్వు. చైన్ల గురించి బయటపడుతుంది అనుకుంటే భలే కవర్ చేస్తున్నా నువ్వు.
కాదురా ఎట్లా కవర్ చేయకుండా ఉంటావురా?
అవునా
కాదురా పాపం లాస్ట్ చూడు, అమ్మా డబ్బులు ఏంటమ్మా అని అడుక్కుంటాడు.
అడుక్కుంటా అన్నాడు బాబు.
కాదురా దో ఇంకా అయిపోయింది కానీ నిన్నెంత చీకేసినామో, ఎవడన్నా కొత్తోడు ఉంటే చూడు.
నా ఎవరో దొరుకుతారులే ఆ టయానికి
ఎవడో వాడు దొరుకుతాలేనా,
కాదు ఈసారి మంచి పార్టీని పెట్టాలరా.
దొరుకుతారులేనా?
వీడి దగ్గర అంతా కలిపినా కూడా పది కోట్లు కూడా మింగలే మనము.
అవునా
మంచి సౌండ్.
ఆయన రమేష్ సార్ పార్టీకి మీరేనా కండక్ట్ చేసి గెలిపి?
అవును సార్, మేమే సార్, మేమే సార్.
మేమే కష్టపడి పనిచేసినాము ఇంతలో ఇంతలో
ఇంతలో మిస్ అయినారు సార్, ఇంతలో ఇంతలో జస్ట్ మూడు నాలుగు కోట్లల్లో, మూడు నాలుగు కోట్లల్లో విజయం మిస్ అయినారు సార్.
ఓకే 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 okay ఓకే ఒక్క నిమిషం.
Sir చాలా మంది ఆయనకి వెనకాల నుండి మోసం చేసినారు సార్. మేము అట్లా మోసం చేసేవాళ్ళం కాదు సార్.
మేము బాగా కష్టపడతాం సార్.
కాదు కదా, కాదు కదా.
వీడు చాలా నిజాయితీపరుడు, వాడు
అవును సార్,
ఓకే ఓకే
శివగాడు.
రాత్రి రాత్రి బావులు మేల్కొని కష్టపడినాం పార్టీ కోసం.
అసలు
సరే, మీరు కష్టపడతారని నా వరకు కానీ వచ్చింది విషయము.
అవునా సార్? నమస్తే సార్.
నెక్స్ట్
సార్
నమస్తే సార్,
నమస్తే.
నమస్తే సార్.
నమస్తే సార్.
నెక్స్ట్ టైము నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నాను.
మీరెవరు సార్?
మీరే సార్?
సార్
మీరు
అవునా సార్?
రే
ఏం పేరు సార్ మీ పేరు?
దగ్గరుండి
సార్ ఏం పేరు సార్ మీ పేరు?
అన్నని ఎత్తండా ఎత్తండా
కాబోయే ఎమ్మెల్యేకి జై.
ఇప్పుడు ఇప్పుడు నుంచినే కాదు, గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ పోదాం. ఇప్పుడు నుంచినే మీరు హంగామా హంగామా చేయొద్దండి, గ్రౌండ్ వర్క్
సార్ మీకు తెలియదు
సార్
చేసుకోండి ఫస్ట్.
సార్, రాజకీయాల్లో మొత్తం బిల్డప్ సార్ ఉండేది.
బిల్డప్ ఉండాల ఫస్ట్ నుంచి.
దో ఈ రోజు నుంచి ఊర్లో పది ఫ్లెక్సీలు మీవే, టెన్ ఇంటూ టెన్, ఎక్కడ చూసినా టెన్ ఇంటూ టెన్ నీవే ఫ్లెక్సీలు, పూల దండలు, సన్మానాలు, ఎక్కడ పెళ్లి జరిగినా మీ ఫ్లెక్సీలు ఉంటాయి, ఎక్కడ పెళ్లి జరిగినా మీవే చందాలు ఉంటాయి, ఎక్కడ గుడి కట్టినా మీవే చందాలు ఉండాలి, ఇవన్నీ ఉండాలి సార్.
నా
నో రేపే మొదలు పెడతామన్నా, నా ఫ్లెక్సీలు
నా ఏంది
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషము.
కొట్టిద్దాం నా.
సార్ ఒక్క నిమిషం లేదు ఇంకేం లేదు సార్.
ఫేస్బుక్ కాదా?
నా
మీరు నెక్స్ట్
ఆగేది లేదు.
దా
ఎమ్మెల్యేగా అయిపోవాలి.
ఏంది నువ్వు ఇంకా ఎప్పుడు ఆగేదన్నా?
నెక్స్ట్ టైం ఎమ్మెల్యే ఉండాల నువ్వు.
ఒక్కటి ఒక్కటి నాకు ఎట్లుండాలంటే ఫుల్ హైప్ కావాలా. నేను
హైప్
అయ్యో
ఫేస్బుక్ వాట్సాప్
పేరు మారు పేరు దా
సార్
ఏంది
సార్
ట్రెండింగ్లో ఉండాలా. నేను ఎమ్మెల్యే అభ్యర్థి ట్రెండింగ్లో ఉండాలా, ఫుల్ హైప్ కావాలా
కాదు సార్, ఒకటి మాత్రం ఓ సార్ ఫే
ఇది సార్ నువ్వు ఇవన్నీ మర్చిపో సార్.
నాకు, ట్రెండింగ్లో ఉండాలా. నెక్స్ట్ నేను ఫేస్బుక్ వాట్సాప్లో హల్చల్లో చేయాల.
నా
సార్
మీరంతా నా పార్టీ గురించి
మొత్తం
సార్
కానీ మీరు హల్చల్ చేయాల.
నా మొత్తం మీడియా అంతా హల్చల్ చేస్తాంలేనా.
సార్
నువ్వు ఏంది నా నువ్వు నా చెప్పున్నా
రే ఉండరా, రే ఉండరా.
అన్న మాట్లాడతాడు.
చెప్పండి.
చెప్పున్నా, మా అన్న మాట్లాడతాడు.
చూడండి సార్, నెక్స్ట్ కాబోయే ఎమ్మెల్యే మీరే. దో మేము తక్కువ ఖర్చుతో మిమ్మల్ని ఎమ్మెల్యే చేస్తాము. ఒక ఇరవై ఐదు కోట్లు పక్క తీసి పెట్టండి.
దా
దో ఫోన్పే నెంబర్ నాదే ఉంది, నా పేరు మీద చెక్ బుక్ ఇష్యూ చేయండి. మీరు ఎక్కడ పోయినా మీ పేరు మాత్రం మీకు వినపడుతుంట, సరేనా
ఫుల్లుగా
ఎందుకో నన్నైతే నిన్నే నమ్మాలనిపిస్తుంది, వీళ్ళిద్దరిని అయితే నమ్మబుద్ధి కాలేదు.
అన్న కరెక్ట్ చూడు అన్న.
సార్?
లేలేనా, మొన్ననే
విశ్వాసం విశ్వాసానికి మారిపోయారు సార్. లాస్ట్ టైం ఆయనకి ఎంత చేసినా చిన్న మార్జిన్లో పోయినారు సార్ ఎమ్మెల్యేగా,
లేదు లేదు లేదు, బ్రహ్మాండంగా ఉన్నాను.
అంతే జస్ట్ అట్లా మిస్ అయింది.
చిన్న ఇంతలో మిస్ అయింది సార్.
మిస్ అంతే.
పది ఓట్లు వేసింటే కూడా గెలిచానా?
నాకు మెజ మెజారిటీ యాభై వేలు తగ్గకూడదు.
మీరు మూడు కో ఇరవై ఐదు కోట్లు పెట్టాను సార్, యాభై వేలు లక్ష తెప్పిస్తా
ఏందిన్నా లక్ష
దా
మెజార్టీ.
మెజార్టీతో
పదాం పండ్రా
నువ్వు దా నువ్వు
గెలిపిస్తాంనా
దా అన్న దగ్గర
దా
నిన్నే.
దా రే
నువ్వు ప్రశాంతంగా పండుకో, మా అన్నని నమ్ముకో,
నా
రే ప్రశాంతత లేదు ఏం లేదు, పదాం పారా అన్న బార్కు పిలిచిపోదాం అన్నను.
ప్రశాంతంగా పండుకో. పా పదాం పా పా
పదాం పండి సార్.
పోదాం పన్నా ఫస్ట్,
సార్ ఆర్ఆర్ బార్లో మన వాళ్ళు నూరు మంది ఉన్నారు, ఫస్ట్ వాళ్ళకి పరిచయం చేస్తాం రండి.
పరిచయం చేద్దాం.
కార్యకర్తల
పోదాం పన్నా,
పదాం.
సమావేశం వేసుకుందాం ఫస్ట్.
ఎమ్మెల్యే అన్నకి జై, ఎమ్మెల్యే అన్నకి జై.
పోదాం పన్నా, జై.
అంతా భ్రాంతియేనా జీవితాన కథ ఇంతేనా, ఆశా నిరాశేనా, ఇంక నేను ఎమ్మెల్యే కాలేనా, అంతా భ్రాంతియేనా, ఈ నాయలని నమ్ముకొని మునిగిపోతినా.